Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను Maharashtra special thalipeeth ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఎప్పుడు ఒకే రకం టిఫిన్స్ తిని బోర్ కొడితే ఒక్కసారి ఇలా థాలీపేట్ ట్రై చేసి చూడండి. జొన్నపిండి అలాగే గోధుమ పిండితో చాలా హెల్తీగా టేస్టీగా చాలా బాగుంటుందండి ఈ బ్రేక్ఫాస్ట్. చేసుకోవటం కూడా చాలా ఈజీ. పది నిమిషాల్లో ఈ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవచ్చు. ఈ సింపుల్ అండ్ ఈజీ రెసిపీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. దీనికోసం ఒక కప్పు జొన్నపిండి తీసుకోవాలండి. నేను చెప్పినట్టుగా కొలతలు వేసుకుంటే మీకు చాలా పల్చగా ఈ రొట్టె చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వన్ ఫోర్త్ కప్పు శనగపిండి అండి. శనగపిండి వద్దు అనుకుంటే స్కిప్ చేసుకుని మొత్తం గోధుమ పిండే వేసుకోండి. వన్ ఫోర్త్ కప్పు గోధుమ పిండి, అలాగే one fourth cup rice flour బియ్యపిండి వేసుకోవాలి. కొంచెంగా ఉప్పు వేసుకోండి, ఒక టీ స్పూన్ సాల్ట్ సరిపోతుంది. కొంచెంగా పసుపు, కలర్ కోసమే ఇది. నేను ఒక టేబుల్ స్పూను నల్ల నువ్వులు వేస్తున్నానండి. మీకు వద్దు అనుకుంటే, ఒకవేళ లేవు అనుకుంటే నార్మల్ నువ్వులే వేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి, అలాగే కొంచెం ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయి వీటిని తీసుకుని మిక్సీలో కానీ లేకపోతే ఇలా చిన్న రోట్లో కానీ రఫ్గా పేస్ట్ కింద చేసుకోండి. మరీ స్మూత్ పేస్ట్ కాదు, కచ్చా పచ్చాగా అంటాం కదా, దాన్ని అలా దంచి వేసుకుంటే బాగుంటుంది. కొంచెంగా కొత్తిమీర కూడా వేసుకోండి ఈ మిక్సీలో వేసేటప్పుడైతే కనుక. ఇలా వేసి దీన్ని రఫ్గా పేస్ట్ కింద చేసుకుని ఈ పేస్ట్ని మనము ఇందాక జొన్న పిండి అలాగే గోధుమ పిండి, ఉల్లిపాయలు ఇవన్నీ మిక్స్ చేసుకున్నాం కదా, ఆ మిక్స్చర్లో వేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ కలిసేటట్టు పిండ్లు, అలాగే మనం ఇప్పుడు వేసుకున్న పేస్టు, ఉల్లిపాయ, కొత్తిమీర అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. మీకు కావాలి అనుకుంటే ఈ టైంలో పాలకూర కానీ మెంతి కూర కానీ సన్నగా కట్ చేసి వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఓన్లీ కొత్తిమీరే వేశాను. ఇలా మొత్తం ముందు మిక్స్ చేసుకున్నాక కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ సాఫ్ట్ do అనేది చేసుకోవాలండి. చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా ఉంటే బాగుంటుంది, మనకి థిన్గా స్ప్రెడ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా వాటర్ మాత్రం కొంచెం కొంచెంగా పోసుకోండి, ఒకేసారి పోయొద్దు, మనకు కన్సిస్టెన్సీ కరెక్ట్గా తెలీదు. అలాగే మిక్స్ చేసుకునేటప్పుడు కూడా బాగా కలుపుకుని మిక్స్ చేసుకుంటే మనకి బైండింగ్ అనేది బాగా వచ్చి ఇది రొట్టె స్ప్రెడ్ చేయడానికి ఈజీగా ఉంటుందండి మనకి. ఇదిగోండి, ఇలాగా మనం సాఫ్ట్ do అనేది రెడీ అవ్వాలి. ఇలాగ ఒకసారి చెక్ చేసుకోండి, మనకి స్ప్రెడ్డింగ్కి వస్తుందా లేదా అనేది చూసుకుని కన్సిస్టెన్సీ మాత్రం ఇలా ఉండాలి.
ఇప్పుడు ఒక పెద్ద చపాతీ సైజ్ అంత బాల్ తీసుకోవాలి. ఇలాగా తీసుకుని ఒక క్లాత్ని వెట్ చేసుకోండి. కాటన్ క్లాత్ని ఇలాగా వెట్ చేసుకుని కొంచెం కొంచెంగా కావాలి అనుకుంటే వాటర్ పోసుకుంటూ స్ప్రెడ్ చేసుకోండి. ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. మీకు ఎక్కడన్నా స్ప్రెడ్డింగ్ అవ్వట్లేదు అంటే కొంచెంగా ఇలా వాటర్ తీసుకుని స్ప్రెడ్ చేసుకోండి. ఎంత తిన్నగా కావాలి అనుకుంటే అంత తిన్నగా వస్తుందండి ఇది. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక మిడిల్ హోల్స్ పెట్టుకుందాము. అలా అయితే కుక్ అవుతుంది ఈజీగా. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం వేడెక్కనివ్వాలి. బాగా వేడెక్కాక మనం ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకుని అప్పుడు ఈ క్లాత్తో సహా దీని మీద ఇలాగా పెనం మీద వేసి కొంచెంగా వాటర్ స్ప్రింకిల్ చేయండి. స్పూన్తో కానీ చేత్తో కానీ వాటర్ వేసి నిదానంగా క్లాత్ తీసేస్తే కనుక మనకి మన తిన్నుగా ఉన్నా కూడా రొట్టె బాగా విరిగిపోకుండా నీట్గా వస్తుందండి పెనం మీద. ఇలాగా ఆయిల్ వేసి హోల్స్ అలాగే చుట్టూ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఒక త్రీ ఫోర్ మినిట్స్ పడుతుందండి ఫ్రై చేసుకోవడానికి. ఒక్కసారి తీసి చెక్ చేసుకుని మీకు కలర్ చేంజ్ అయింది అనిపిస్తే ఇంకొక వైపుకి ఫ్లిప్ చేసుకుని ఇక్కడ కూడా ఆయిల్ వేసుకుని ఒక త్రీ ఫోర్ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి మన థాలీపేట రెడీ అండి. మిగిలిన అన్నిటినీ కూడా ఇలాగే ఫ్రై చేసుకుంటే గనక మన tasty and simple breakfast ten మినిట్స్లో రెడీ అయిపోతుంది. దీన్ని స్నాక్గా కూడా తీసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. చాలాసేపటి వరకు సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఈ సింపుల్ అండ్ ఈజీ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు మీ ఇంట్లో వాళ్ళకి నచ్చుతుంది. ఒకవేళ ట్రై చేసి ఉంటే గనక కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.